నీకు కర్మలయందే అధికారము, ఫలముల యందు ఎన్నటికీ లేదు. నీకు కర్మఫలమును నీవు హేతువు కాకుము. కర్మ చేయకపోవటి యందు సంగత్వము కలుగకూడదు. నీకు కర్మలయందే అధికారం, ఫలముల యందు ఎన్నటికీ లేదు. నీకు కర్మఫలమును నీవు హేతు కాకుము. ఇది మళ్ళీ నెక్స్ట్ అటాచ్ చేశాడు. కర్మ చేయకపోవట యందు సంగత్వము కలుగకూడదు. ఒకటి చెప్తున్నాడు ఏంటంటే, కర్మ ఫలముల యందు నీకు అధికారం లేదు, కర్మ ఫలమునకు నీవు హేతువు కాకూడదు, కారణం కాకూడదు కర్మఫలానికి. ఇది అటాచ్మెంట్ టు that.
ఓకే.
అంటే కర్మఫలముల యందు ఎన్నటికీ నీకు అధికారం లేదు అంటే ఏమిటంటే, విశేషం ఏంటంటే, అధికారం లేదు అనడంలో కర్మ ఫలితాన్ని ఇచ్చేవాడు వేరే ఉన్నాడని కదా అర్థం.
అవును.
అంటే ఆ వేరే ఉన్నవాడి మీద ఆధారపడిన దాని గురించి నువ్వు చింతించవలసిన పని లేదు అని అర్థం.
అవును. అవును. అవును.
ఇప్పుడు అందుకనే కానీ కర్మఫలమునకు నీవు హేతువు కారాదు, కారణం కారాదు.
ఎగ్జాక్ట్.
కర్మ ఫలానికి నువ్వు కారణం కారాదంటే ఫ్యూచర్లో దాని రిజల్ట్ నీకు తగలకూడదు.
అవును. అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యుద్ధం చేయమని చెప్తున్నాడు అర్జునుడిని. యుద్ధం చేస్తే గెలుపు రావచ్చు, ఓటమి రావచ్చు, కానీ నువ్వు దానికి కారణం కారాదు.
అవును. అవును.
అంటే గెలుపుని నీ నెత్తి మీద పెట్టుకోకూడదు, ఓటమిని నీ నెత్తి మీద పెట్టుకోకూడదు.
యాహ్! ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
నువ్వు యుద్ధం చెయ్యటం వరకే నీ పని, కర్మ యందే నీకు అధికారం కలదు.
నేను అదే అంటున్నదదే. యాహ్!
మీరు అంటున్నది ఏంటంటే ఫలితం అన్నది వేరే వాడు ఇస్తాడు సరే, నేను ఇప్పుడు ఎగ్జామ్ రాస్తాను, 10th class exam రాస్తాను, పాస్ అవుతాను అన్న దృష్టితో రాస్తాను, కానీ ఫెయిల్ అవ్వచ్చు కదా, పాస్ కూడా కావచ్చు కదా.
అవును. పాసు అవ్వచ్చు.
కాబట్టి ఇక్కడ విశేషం ఏంటంటే పాస్ అయితేనేమో సంతోషము, ఫెయిల్ అయితేనేమో దుఃఖం వస్తాయి కదా.
అవును. అవి రాకూడదంటున్నాడు.
అది హేతు అవుతుంది,
ఓహ్! ఓకే. హేతు కాకూడదంటున్నాడు.
అది హేతు కాకూడదు అంటే అందుకనే ఎప్పుడు కూడా. కానీ ఇది నిస్సంగత్వం అయితే కర్మ చేయకపోవట ఎందు సంగత్వం కలగకూడదు. మళ్ళీ ఇంకో అదంతా చెప్పి అలా అని చెప్పి నువ్వు కర్మ మానేయకూడదు అంటున్నాడు.
అవును. అవును.
అరే ఎట్టుబడి నాకు కర్మ ఫలితం మీద నాకు అధికారం లేదు కదరా భయ్, మరి కర్మ చేయకుండా మానేస్తే సరిపోతుంది అనుకుంటే అది కుదరదు అంటున్నాడు.
అవును.
సో కర్మ చెయ్యాలి, కానీ కర్మ ఫలితాన్ని నువ్వు ఆశించకు అంటున్నాడు.
ఆశించకూడదు. అవును.
ఎందుకు ఆశించకూడదు?
అవును.
ఎందుకు ఆశించకూడదు సార్? నేను ఇప్పుడు నేను ఇందాక నేను అదే ప్రశ్న అడిగాను కదా మిమ్మల్ని. See, a person who's a software engineer, he wants to become a manager, then he wants to become a CEO of the company or something like that. అట్లా అవ్వకూడదని ఏమైనా ఉందా?
అవ్వకూడదు అని లేదు. నువ్వు దానికోసం దృష్టి పెట్టుకొని నువ్వు నీ సాఫ్ట్‌వేర్ ప్రోగ్రామింగ్ మీద కాన్సంట్రేట్ చేయకూడదు. నీకు సాఫ్ట్‌వేర్ ప్రోగ్రామింగ్ చెయ్యి. అదొచ్చిందంటే అక్కడెళ్ళు. కానీ దానికోసం
అది ఇప్పుడు మీకు అమెరికాలో ఒకటి ఉంది తెలుసు కదా శాస్త్రి గారు, మీకు మీరు ఒక పనిలో చేస్తున్నప్పుడు మేనేజర్ మీకు 1 on 1 పిలుస్తాడు.
అవును.
పిలిచినప్పుడు what is your target in future అన్నప్పుడు మీరు ఏదో ఒకటి చెప్పాలి కదా.
అవును.
నాకేం లేదురా భయ్, నా బొచ్చలో ఇంత డబ్బులు పడతాయి, నేను వెళ్తాను, ఇంత తింటాను, పడుకుంటాను అని చెప్తారా? చెప్పరు కదా.
ఇది చెప్పం. చెప్పం.
మీరేం చెప్తారంటే I want to become CEO of this company అని ఏదో ఒకటి చెప్పచ్చు.
అవును.
మీరు అంటే మీరు అలా చెప్తున్నారు అంటే ఏమిటి అర్థం? సో శాస్త్రి గారు 47 శ్లోకం ప్రకారము కర్మ యందే అధికారం కలదు, కానీ కర్మ ఫలముల యందు నీకు అధికారం లేదు.
హ్మ్.
అలా అని కర్మ మానేయకూడదు.
అవును.
ఏంటి లొల్లి?
కరెక్టే కదా సార్? కాదా?
కరెక్ట్, అది అందులో డౌట్ లేదు. కానీ ఎవరికి చెప్తారు అది? యోగి అవ్వాలన్న వాడికి సార్ అది.
అవును. అంతే. అవును.
ఇప్పుడు ఇక్కడ అర్జునుడు యోగి, నేను యోగి అవుతానంట. నాకు ఇప్పుడు యుద్ధం మా పితామహులు, భీష్మ పితామహులు వాళ్ళు వీళ్ళు వీళ్ళు కదా, ఇది కదా అర్థము.
అవును.
ఇప్పుడు కర్మ ఫలితం అందు అధికారం లేదనుకున్నాం. అప్పుడు రాముడు శ్రీరామచంద్రుడు సీతను ఎత్తుకుపోయినప్పుడు చాలా బాధపడి ఏడుస్తాడు.
అవును.
నేను ఎన్ని పాపాలు చేశానో, ఇట్లా నాకు రాజ్యభ్రష్టుడినయ్యాను, నా భార్యను పోగొట్టుకున్నాను ఏడుస్తాడు.
హ్మ్.
ఏడవడం ఎందుకు సార్? ఇప్పుడు కృష్ణుడు చెప్పిన లెక్క ప్రకారం అయితే కనుక నువ్వు కర్మ ఎందుకు అధికారం కలదు కానీ కర్మ ఫలితం మీద కాదు కదా.
అవును.
అప్పుడు రాముడు శ్రీరామచంద్రుడు ఎందుకు ఏడుస్తాడు చెప్పండి?
అప్పటికి ఇంకా కృష్ణుడు చెప్పలేదు కదండీ! తెలియదాయనకి.
ఇది సార్ మన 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 మనకేంటంటే ఏంటి శాస్త్రి గారు మీరు మరీ విడ్డూరంగా చెప్తారు. అయ్యయ్యయ్య, లాభం లేదు మీకు. మళ్ళీ ప్రశ్నోపనిషత్తు అంతా చెప్పాలి. ప్రశ్నోపనిషత్తు అంటే యజుర్వేదంలో 40వ అధ్యాయం.
హ్మ్.
అందులో క్లియర్గా మంత్రంలో ఏం చెప్తారంటే కర్మ ఫలితాన్ని ఆశించకుండా చెయ్యి, జీవితాంతం కర్మ చేస్తూ ఉండని చెప్తారు.
అవును.
అదే దానికి సంబంధించిన శ్లోకం ఇది.
ఇప్పుడు అవును. అదే అనబోతున్నా.
కాబట్టి రాముడికి తెలియదని కాదు అది. యోగి అవ్వాలనుకున్న వాడి లక్షణం అట్లా ఉండాలి సార్.
అవును. అవును. రాముడు అప్పుడు యోగి కాదే కదా!
యోగే సార్ అమ్మో రాముడు ఎప్పటికన్నా యోగే సార్.
అప్పటికి.
యోగి కూడా ఇలా భ్రష్టు పడతాడు అప్పుడు.
ఓహ్!
యా, సో అంటే ఏంటంటే వాళ్ళలో ఆ వీక్నెస్ ఇంకా ఉంటుంది. అంటే సీత మీద మమకారం విపరీతంగా ఉంది రాముడికి.
ఓహ్!
ఎంత విపరీతంగా ఉందంటే ఎంత లేదనుకున్నా ఉంది.
సో అందుకని ఇప్పుడు ఒక విషయం చెప్పండి, మనకి కృష్ణుడి విషయంలో తీసుకుందాం. కృష్ణుడు యుద్ధం చేయలేదా? చేశాడు కదా.
అవును.
జరాసంధుడితో 17 సార్లు 18 సార్లు యుద్ధం చేశాడు.
అవును.
చేసి అక్కడి నుంచి వెళ్ళొచ్చేసాడు. వచ్చేసి ద్వారకా నగరం కట్టుకున్నాడు.
అవును.
మరి మరి లేదంటే ఎట్లా? ఉంది కదా.
అవును. అది చేశాడు. మళ్ళీ ఆ గుహలో భల్లూకంతో చేశాడు గదా!
అదే ఇప్పుడు విషయం ఏంటంటే అందరితోనూ యుద్ధాలు చేసిన వాడే కదా కృష్ణుడు.
అవును.
మరి యుద్ధాలు చేసి ఆయన ఏమంటాడంటే, యుద్ధం చెయ్యి, యుద్ధ ఫలితం మీద నీకు ఆశొద్దు,
అవును.
యుద్ధం చేయడం నీ కర్తవ్యం.
అవును.
సో నీ కర్మను ఆచరించు అని చెప్తున్నాడు.
అవును. అవును.
అంటే అది నిజంగా ఓన్లీ యోగులు అయ్యే వాళ్ళకే ఆ మనస్తత్వం ఏర్పడుతుంది,
అవును.
లేకపోతే ఏర్పడదు సార్.
హ్మ్.
నిస్సంగత్వం ఏర్పడాలంటే చాలా కష్టం.
అవును.
సో మీరు ఎన్నన్నా చెప్పండి శాస్త్రి గారు, మనిషి అన్నవాడు కర్మ చేసేటప్పుడు నాకు ఇది కావాలని కోరికతోనే చేస్తాడు సార్.
చేస్తాడు. కానీ అది రాకపోతే డిజెక్ట్ అవ్వకు అని అర్థం.
కరెక్ట్. డిజెక్ట్ ఎప్పుడు అవ్వడంటే నా ఫలితం గురించి పట్టించుకోనప్పుడు. డిజెక్షను తర్వాత ఎగ్జైటేషన్ అవ్వంది ఎప్పుడంటే ఫలితం గురించి అస్సలు ఆలోచించినప్పుడు.
అవును.
ఏదన్నా రాని రాబోయ్, ఏదొచ్చినా సంబంధం లేదు, నేను చేసుకుంటూ పోతాను.
ఆ! అదే కదా అంటోంది.
అలా అలా అనుకున్నాడు యోగి లక్షణాలు సార్ అవి. అలాంటి యోగి లక్షణాలు మనకి చాలా రేర్గా కనిపిస్తాయి. కృష్ణుడిలో ఆ లక్షణం,
అవును.
కృష్ణుడిలో లక్షణం ఉంది కాబట్టి ఆయన అలా చెప్పగలిగాడు, అలా చేయగలిగాడు.
అవును.
సో అయితే ఇప్పుడు అర్జునుడికి ఏంటంటే బోధించాల్సింది, ఈ సమయంలో అర్జునుడికి బోధించాల్సింది యుద్ధం చేయమని. ఇంతకుముందు శ్లోకాలు వచ్చినాయి కదా, దాంతోనే సమాప్తం అయిపోయింది యాక్చువల్గా. ఇవన్నీ ఏంటంటే కల్పితాలు.
అవును.
కల్పితాలు అంటే నిజాలే, కానీ వీటిని తీసుకొచ్చి ఇందులో కూర్చడం అనేది కల్పితం అంటున్నాం భగవద్గీతలో.
హ్మ్. అర్థమైంది. అర్థమైంది.